Nellore chepala pulusu నేను ఒక హోటల్లో తిన్నాను. దానికన్నా మూడింతల అద్భుతమైన రుచితో మీకోసం నేను తయారు చేశాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను వండి తిన్నాకే ఈ వీడియో మీకు పెడుతున్నా కాబట్టి దీన్ని చూసి దీన్ని ఎలా వండుకోవాలో మీరు కూడా చూడండి. చూడబోయే ముందు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ కూడా మర్చిపోకుండా పెట్టండి. చాలా అద్భుతంగా ఉందండి, ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి చెప్తున్నా. Nellore చేపల పులుసు కన్నా మూడు రెట్లు అద్భుతమైన టేస్ట్ వచ్చింది. దీన్ని చూసింది చూసినట్టుగా మీరు చేసుకోండి.
చిక్కటి గ్రేవీతో రుచికరమైన చేపల పులుసు. ఇది Nellore చేపల పులుసు కన్నా అద్భుతమైన టేస్ట్లో చక్కగా కుదిరిందండి. చేప ముక్కల్ని చక్కగా శుభ్రం చేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, వెనిగర్ వేసి శుభ్రం చేశాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ తర్వాత పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. చూడండి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ ఉంటుంది. అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ పైనే ఉంది, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకొని చక్కగా ముక్కలకి ఈ ఉప్పు, పసుపు, కారం పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక గంట సేపు మనం పక్కన ఉంచుకోవాలి. చక్కగా ఉప్పు కారం పట్టేలాగా చక్కగా ముక్క ముక్కకి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ కూడా మనం చూసుకుందాం. ధనియాలు ఒక టేబుల్ స్పూన్, అలాగే మెంతులు ఒక పావు స్పూన్, మిరియాలు ఒక స్పూను, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక పెద్ద టమాటాలు రెండు తీసుకున్నాను. అలాగే పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఇలా మనం వేడి చేసుకోవాలి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని చక్కగా ఇట్లా కదిలించుకుంటూ మాడకుండా దోరగా వేపుకొని దీనిలో ఇప్పుడు నేను ఒక గసగసాలు కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. గసగసాలు వేస్తే చక్కటి టేస్ట్ వస్తుందండి. ఇవి లాస్ట్లో వేసుకుంటే మాడకుండా ఉంటాయి. వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం మిక్సీలో పౌడర్ చేసుకుందాం. ఈ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాక ఉల్లిపాయ ముక్కలు కూడా పేస్ట్ చేసుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా పేస్ట్ చేసుకుందాం. చింతపండు ఒక నలభై గ్రాములు తీసుకున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ సైజు. అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు. కళాయి పెట్టుకొని ఇలా చక్కగా వెడల్పాటిది పెట్టుకోవాలండి. నూనె ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేశాను, ఒక రెబ్బ కరివేపాకు. చక్కగా ఆయిల్ వేడెక్కింది, కరివేపాకు వేగింది.
ఇప్పుడు దీంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కూడా ఇందులో వేస్తున్నాను. ఒక పది నిమిషాల పాటు చక్కగా పచ్చి వాసన పోయి వేగేలాగా చక్కగా వేపుకోవాలి. దీనిలో రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేస్తున్నాను. రెండు స్పూన్ల సాల్ట్ వేశాను. అలాగే పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు కూడా ఒక చిన్న స్పూన్ పసుపు వేశాను. వీటిని చక్కగా కదిలించుకుంటూ పచ్చి వాసన పోయేదాకా కదిలించుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ సపరేట్గా ఎందుకు వేసానంటే ఉల్లిపాయ ఇలా వేపు వేపుకుంటే చక్కటి రుచి వస్తుంది పచ్చివాసన పోయేలాగా. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మనం సపరేట్గా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి కనుక ఈ ఉల్లిపాయ ఫ్రైలో చక్కగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేగుతుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను చూడండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇలా చక్కగా పచ్చి వాసన పోయేదాకా మనం కదిలించుకుంటూ ఉండాలి. పచ్చి వాసన పోయేదాకా చక్కగా ఒక ఐదు నిమిషాలు లేదా మూడు నిమిషాల పాటు అట్లా కదిలించుకోవాలి. ఇప్పుడు టమాటా జ్యూస్ మొత్తం కూడా వేసాను. రెండు పెద్ద టమాటాలు ఇలా జ్యూస్ చేసి పెట్టాను మిక్సీలో. టమాటా ప్యూరీ మొత్తం కూడా వేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు చక్కగా వీటన్నిటినీ కూడా మనం ఇలా కదుపుకుంటూ చక్కగా వేపుకోవాలి. ఇలా కదిలించుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు అన్నీ చక్కగా మగ్గాయి, పచ్చి వాసన లేకుండా. ఇప్పుడు కారం ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసాను. చక్కగా కదిలిస్తూ ఇలా చక్కగా మనం కదిలించుకుంటూ ఉండాలి. చక్కగా కదులు ఇప్పుడు మనం మసాలా వేసుకున్నది పౌడర్ కూడా మొత్తం దీంట్లో వేస్తున్నాను. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా చక్కగా పౌడర్ చేసి పెట్టాను కదా, అది మొత్తం కూడా దీనిలో వేసి ఒక రెండు నిమిషాల పాటు అట్లా కదిలించుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు పోసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం కూడా కొంచెం మంట తక్కువలో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు చింతపండు గుజ్జు మొత్తం కూడా దీంట్లో పోసాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు కూడా చక్కగా ఒక పది నిమిషాల పాటు వేడి ఎక్కేటట్లు మనం కదిలించుకుంటూ ఆయిల్ పైకి తేలేదాకా ఒక పది నిమిషాల పాటు ఇలా కదిలించుకుంటూ ఉన్నట్లయితే మనకి చక్కగా ఈ గ్రేవీ రెండు రోజుల పాటు నిలవ ఉండే అవకాశం ఉంటుంది, చక్కగా పాడవకుండా కర్రీ కూడా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఇలా చింతపండు గుజ్జు కూడా చక్కగా పోసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఒక పది నిమిషాల పాటు చూడండి ఆయిల్ ఎలా చక్కగా పైకి తేలిందో. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుందాం. ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసానండి. చూడండి చక్కగా ఈ ఒక ఐదు నిమిషాల పాటు తెరిలేదాకా మనం మంట పెట్టుకొని ఇప్పుడు ముక్కలన్నింటినీ కూడా మనం మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా దీంట్లో చక్కగా పేర్చుకోవాలి. ముక్కకి ముక్కకి మీద పడకుండా ఒకదానమ్మట ఒకటి చక్కగా మనం ముక్కలన్నీ కూడా అలా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కదిలించకూడదు ఎక్కువగా, ముక్కల్ని చిదిరైపోతాయి. అందుకని మనం ముక్కలు పెట్టుకునేటప్పుడే చక్కగా ఒక క్రమంగా పులుసులో పెట్టుకున్నట్లయితే ఎక్కువగా కదిలించకుండా చక్కగా ఉడుకుతాయి. చేప ముక్కలన్నీ కూడా చూడండి చక్కగా ఎలా పెట్టాను. మీరు కూడా అలా ముక్కలన్నీ కూడా చక్కగా దానిలో పెట్టుకోండి. ఇప్పుడు దానిలో ఉన్న మ్యాగ్నేట్ చేసిన దాంట్లో ఉన్న గ్రేవీ మొత్తం కూడా దీంట్లో పోస్తున్నాను. చూడండి చక్కగా కర్రీ మొత్తం ఒక్క పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు రెండు బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, అంగుళం సైజు ముక్కలు. రెండు బెండకాయలు వేసాను దీంట్లో, రెండు బెండకాయలు వేసాను. ఇప్పుడు మీరు ఒకసారి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఒకసారి పులుసు రుచి చూడండి. మీకు పులుపు, ఉప్పు, కారం చాలకపోతే ఏది తక్కువైతే అది కొంచెం క్వాంటిటీ కలుపుకోండి. మీకు సరిపడే విధంగా పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ చూసుకొని ఏది తక్కువైతే అది కొంచెం మీరు వేసుకోండి. ఇప్పుడు నేను కొత్తిమీర చల్లుతున్నాను. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఈ కొత్తిమీర చల్లిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మనం ఉడికినిచ్చి ఉడకనిచ్చినట్లయితే చక్కగా గ్రేవీ థిక్నెస్ వస్తుంది, ముక్క బాగా ఉడుకుతుంది. మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడా నాకు ఒక ఫార్టీ మినిట్స్ పట్టిందండి, ఒక నలభై నిమిషాలు. చక్కగా చిక్కటి గ్రేవీ తయారైంది, ముక్క కూడా చక్కగా ఉడికింది. చూడండి చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ. ఇలా చూసింది చూసినట్టుగా మీరు ప్రిపేర్ చేసుకున్నట్టయితే అద్భుతమైన కర్రీ మీరు రుచి చూడబోతున్నారు. ఈ చేపల పులుసుని చూసింది చూసినట్టుగా చేసు.